Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
ప్రకాశం జిల్లా పురోహిత పరిషత్ ఆత్మీయ సమావేశం ఒంగోలు సీతారాంపురం హిల్ టవర్ వద్ద శ్రీ చక్రమేరు సహిత సుందరేశ్వర స్వామి ఆలయంలో జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ అధ్యక్షులు బ్రహ్మశ్రీ గోనుగుంట మోహన్ కృష్ణ శాస్త్రి అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశంలో వైదిక పరమైన అంశాలు, వాస్తు, జ్యోతిష్య అంశాల పట్ల చర్చించినట్టు తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పురోహిత పరిషత్ అధ్యక్షులు బ్రహ్మశ్రీ ఆరికట్ల గోవర్ధన శాస్త్రి ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ అధ్యక్షులుగా పోతులూరి శివబ్రహ్మాచార్యులు, ప్రధాన కార్యదర్శిగా కడియంపాటి గౌరీ శంకర్, కోశాధికారిగా నూతక్కి శివకృష్ణమాచార్యులను నియమించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు బ్రహ్మశ్రీ కందుకూరి శ్రీనివాసాచార్య సిద్ధాంతి, బ్రహ్మశ్రీ గోనుగుంట నాగేశ్వర శర్మ, గౌరవ సలహాదారులు ఫణిదపు బ్రహ్మయ్య సిద్ధాంతి, వేల్చూరి రామారావు సిద్ధాంతి, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి తీయబండి కళ్యాణ్ కుమార్, నెమ్మికంటి నర్సయ్యాచార్య సిద్ధాంతి, పలువురు పురోహితులు తదితరులు పాల్గొన్నారు. నూతన కార్యవర్గానికి అభినందన శుభాకాంక్షలు తెలిపారు.
స్థలం గురించి గతంలో దాన్ని పాత ఎమ్మెల్యే గారికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అర్జీ ఇచ్చామని చెప్పారు. అలానే ఆ గవర్నమెంట్ పోయింది కనుక, కొత్త గవర్నమెంట్ వచ్చింది కనుక మనం కనుక 2-3 రోజుల్లో మీరు మ్యాటర్ క్లుప్తంగా నీట్గా రాసేసి ఆ రోజు ఒక 10 మంది ఏది పురోహిత దీంతో డ్రెస్సులతోనే వస్తే మనం పోయి ఒక శాలువా కప్పి పురోహితులు మంత్రాలు చదివి ఆయన ఆశీర్వదించి మ్యాటర్ ఇస్తే మనకి గౌరవం ఉంటుంది. అయితే ఆ తర్వాత మీరు కనుక ఇస్తే నేను తర్వాత ఎంబడిపడి ఆ స్థలం సాధించేదాన్ని నా ప్రయత్నం నేను 100కి 100% ప్రయత్నం చేసి స్థలం వచ్చేదాన్ని కృషి చేస్తానని గట్టిగా చెప్తున్నాను. అలానే ఇంకో విషయం ఏంటంటే మొన్న శివకుమార స్వామి గారు వచ్చారు. వారు ఈశ్వరమ్మ బ్రహ్మంగారి మఠంలో ఈశ్వరీమాత టెంపుల్ కట్టాలనే ఆలోచనతోటి ఆయన గవర్నమెంట్కి పెట్టుకున్నారట. 3 కోట్లు శాంక్షన్ చేశారన్నారు. మనది 60 కోట్ల 90 లక్షల 60 లక్షలు మనం వంతుగా ఇవ్వాలట ఆడ. అయితే ఆల్రెడీ 30 లక్షలు ఏదో డొనేట్ చేసినట్టున్నారు, 20 లక్షల వాళ్ళు, 10 లక్షల వాళ్ళు. అయితే ఇదోధికంగా మనకు శక్తి కొలది ఇంత అని లేదు. మా ఫోన్పే ఒక పని చేయి మోహన్ కృష్ణ, నువ్వు స్కానర్ ఉన్న మ్యాటర్ తయారు చేసి మీ గ్రూప్లోను అట్లానే నాకు పెట్టావంటే నేను నా జిల్లా గ్రూప్లో పెడతాను. నేను పెట్టి నేను కూడా కొంత మ్యాటర్ తయారు చేసి ఇతోధికంగా ఎవరు తోచిన ఇది వాళ్ళకి ఇస్తే మనకు కూడా అక్కడ ఒక గౌరవం గుర్తింపు ఉంటుంది. మనం దాంట్లో భాగస్వాములు అవుతామని నేను కూడా మ్యాటర్ పెడతాను. పెడితే మనం ఎవరు తోచినట్లు వాళ్ళు పంపిస్తూ ఉంటారు. దాన్ని పూర్తి చేయడానికి మనం వంతు సహాయ సహకారాలు అందించి దాంట్లో భాగస్వాములు అవుతామని మరీ మరీ ప్రార్థిస్తూ, మీకు తోచిన విధంగా దానికి కూడా మీరు అందరూ సహాయపడవలసిందిగా నేను మరీ మరీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు.
ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ సర్వసభ్య సమావేశం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఎజెండాగా ఈరోజు పౌరోహిత్యం, వాస్తుశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, ముహూర్త భాగం ఇత్యాది శాస్త్రాలలో పురోహితులకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసేటటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణం చేసుకొని తదుపరి సమయకాలం సంపూర్ణమైనటువంటి ఈ సమయంలో మన పురోహిత పరిషత్ మరల అధ్యక్ష కార్యదర్శులు ఇత్యాది కార్యవర్గాన్ని ఏర్పాటు చేసేటటువంటి ఉద్దేశమై ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సమావేశానికి ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు పూజ్యులు బ్రహ్మశ్రీ ఆరికట్ల గోవర్ధన శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ పరిషత్ సమావేశంలో ప్రధానంగా ఇక్కడి నుంచి మార్పులు చేర్పులు అనే విషయాన్ని అసలు పరిషత్తు మొదలైన దగ్గర నుంచి ఈ పరిషత్తుకు సంబంధించి కొన్ని విషయాలు మీకు తెలియజేసి ఆ తరువాత జరగబోయేటటువంటి భవిష్యత్ ప్రణాళిక గురించి మరలా చర్చించి పెద్దవారి నిర్ణయం ప్రకారం మనందరం కూడా దానిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు గౌరవాధ్యక్షులు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ గౌరవాధ్యక్షులు బ్రహ్మశ్రీ కందుకూరి శ్రీనివాసాచార్యులు గారు, ప్రముఖ వాస్తు సిద్ధాంతి గారు, సంఘ సేవకులు బ్రహ్మశ్రీ ఫణితపు బ్రహ్మయ్య సిద్ధాంతి గారు మరియు గౌరవ సలహాదారులు గౌరవ అధ్యక్షులుగా బ్రహ్మశ్రీ గోనుగుంట నాగేశ్వర శర్మ గారు, ప్రముఖ వాస్తు సిద్ధాంతి గారు వేల్పూరి రామారావు సిద్ధాంతి గారు మరియు మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ ప్రధాన కార్యదర్శి గారు బ్రహ్మశ్రీ తీయబిండి కళ్యాణ్ కుమారాచార్యులు గారు, వీరందరి సమక్షంలో మరియు మన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పులివర్తి సాయిబాబు గారు ఈరోజు మన దానికి ఇచ్చేశారు. వీరందరి సమక్షంలో మన పరిషత్తుకు సంబంధించి ఒంగోలులో ఒక పరిషత్ కార్యాలయ నిమిత్తం స్థలాన్ని సేకరించటానికి గవర్నమెంట్ నుంచి మనం అడగటానికి అదొక ఎజెండాగా ఈరోజు కార్యక్రమంలో మనం పెట్టుకున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా మన ప్రకాశం జిల్లా సంఘ అధ్యక్షుల ద్వారా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి మన పరిషత్తుకు సంబంధించి కార్యాలయ నిమిత్తం ఒక స్థలాన్ని కోరుకునేటటువంటి ఒక ఆలోచన కూడా చేసి ఈ కార్యక్రమంలో దాన్ని కూడా భాగం చేసి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇక ఇక్కడి నుంచి
శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మగురుం భజే. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్తు ఏర్పడి నేటికి దాదాపు 10 సంవత్సరాలు పూర్తయింది. ప్రారంభంలో ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులుగా గోనుగుంట బ్రహ్మాశ్రమ గారు వారి ఆధ్వర్యంలో ఒక 5 ఏళ్లు నిర్వహించడం జరిగింది. తదుపరి గోనుగుంట మోహనకృష్ణ గారు అధ్యక్షులుగా వారి యొక్క పరివారంలో చాలా అత్యున్నత స్థితికి తీసుకొచ్చారు. అందరి యొక్క సహాయ సహకారాలతో సమాజంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మేమున్నామంటూ నేను ముందుండి వాళ్ళందరూ సహకారం అందిస్తున్నారు. వీరు సముచితంగా సమోన్నతంగా అందరు ఆదర అభిమానాలు పొంది ఉన్నారు. అటువంటి సంస్థ మధ్య కొన్న చిన్న వ్యవధి వచ్చింది. అటువంటి తేడాలు కూడా లేకుండా వాళ్ళంతా కూడా సమిష్టిగా ఉండి ఈ జిల్లాని రాష్ట్రంలోనే ప్రముఖ స్థానాన్ని తీసుకెళ్తారని భావిస్తూ కట్టగా అందరు కలిసి మనమంతా కూడా కలిసి ఉంటే కలదు సుఖం అనేది నానుడి మనందరికీ తెలుసు. ఒక రాయి తీసుకుని కుక్కను కొడితే పారిపోతుంది.
ఈ కార్యక్రమానికి మాకు పురోహిత పరిషత్ రెండోది ఉండేది. దాన్ని మేము మోహన కృష్ణ గారి పురోహిత పరిషత్, ప్రకాశం జిల్లా పురోహిత పరిషత్కి బేషరతుగా, అంటే మేమేమి షరతులు కానీ మాకు పదవులు కానీ ఏమి లేకుండా సంఘంలో పురోహిత పరిషత్తులో కలపడానికి నిర్ణయించుకొని మేము వచ్చాం. అంటే మా అందరి తరఫున అయినాల నాగేశ్వరరావు గారు, అలాగే నిమ్మకంటి నరసయ్యాచార్య గారు, కర్నే సాంబశివరావు, గణపతి శాస్త్రి, దాదాపు కొంతమంది, దాదాపు 125 మంది సభ్యులతో ఉన్నది సంస్థ ఉన్నది. ఇప్పుడు దాదాపు అందరి నెంబర్లు ఉన్నాయేమో పిలిచారేమో అనుకున్నాం. మనం రంగు భయపేరు బాలసుబ్రహ్మణ్యం వీళ్ళందరూ మాతో నడిచారు. నడిచినప్పుడు మేము ఆ కార్యక్రమాన్ని ముందరకు తీసుకెళ్ళలేకపోయినాం. మాకేమి అంటే ఇది ఈ కార్యక్రమంలో చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పురోహిత పరిషత్తులో ముఖ్యమైనటువంటి 3 అంశాలు ఉన్నాయి. ఎన్నాళ్ళ బట్టి దాదాపు నాకు తెలిసి ఒక 50 సంవత్సరాలు బట్టి నాకు తెనాలి వేద పాఠశాల తెలుసు. ఆ వేద పాఠశాలలో ఎంతోమంది చదువుకున్నారు. ఆ రోజుల్లో పామర్తి నాగభూషణ శర్మ గారు తెలుగు పండిట్స్ కోర్సులో ఆ రోజుల్లో పండిట్ ట్రైనింగ్కి పంపించి దాదాపు 60-70 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు రిటైర్ కూడా అయినారు. అలాగే అటువంటి కార్యక్రమం తర్వాత గవర్నమెంట్లోకి వెళ్ళిపోయినందువల్ల అక్కడి నుంచి తెలుగు పండిట్స్ రాలేదు. పురోహితులు ఎంతోమంది, దాదాపు బోత్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 4-5 వేల మంది లిస్టు, దాదాపు 3,000 మంది దాకా మన జనార్దనాచార్య గారి లిస్టు చూపించారు ఒక 5-6 ఏళ్ల క్రితం. ఇప్పుడు దాదాపు 6-7 వేలు అవ్వచ్చు. ఎందుకంటే వేద పాఠశాలలు మన పురోహితులు వేద పాఠశాలలు కూడా దాదాపు ప్రతి మండలంలో కూడా నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే మన దాదాపు 10th class intermediate చదివినటువంటి వాళ్ళే మనకి పురోహితులుగా వస్తున్నారు. నాకు బాధ ఏంటంటే 6th class నుంచి ప్రారంభమైతే ఇప్పుడు చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురు నలుగురు ఇందాక కనపడ్డారు. 6th class నుంచి ప్రారంభం చేయగలిగితే వాళ్ళు 10th intermediate degree ఇవన్నీ చదివి దీంతోపాటు ఉద్యోగాలు లేకపోతే పురోహిత పరీక్షల్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ మన వాళ్ళు ఎక్కడ గవర్నమెంట్లో ఉద్యోగాలు చేసినట్టు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. కానీ తెలంగాణలో దాదాపు 150 మంది 180 మంది దాకా ఉద్యోగాలు సంపాదించారు. ఇక్కడ మన భావన అంటే నేను చాలామందిని కలిసినప్పుడు ఎందుకు మనకి గుళ్ళల్లో దేవాలయాల్లో ఎందుకు మనకి ఎందుకు ఉండాలి దేవాలయాల్లో, మనకి బయట అయితే ఒకరోజు సంపాదిస్తాం, అక్కడికి వచ్చే డబ్బులు దేవాలయంలో నెలకు వచ్చే డబ్బుల్ని ఒకరోజు రెండు రోజుల్లో సంపాదిస్తాం. అందువల్ల మనకు అనుమతిలోను అలాగే మన దేవాలయాల్లో బ్రహ్మంగారి గుళ్ళే కాదు అన్ని గుళ్ళల్లో కూడా మనకి పురోహిత ఉద్యోగాలు కావాలని ఆ ప్రయత్నం చేయమని. ఇంకొకటి కూడా ఒంగోలులో మనల్ని అడుగుతున్నారు పురోహితుల్ని, మీ వాళ్ళు ఎవరు రావట్లేదు పరీక్షలకని. వైష్ణవ అంటే వస్తున్నారు, నేను కాదంటలేదు. మా వాళ్ళు అడుగుతున్న మాట, మనం ఒకసారి శివబ్రహ్మం గారితో కూడా డిస్కస్ చేశాను దాని విషయం. ఎందుకంటే మీరు పోవట్లేదని కాదు, 100 మందిలో 5గురు పోవడం గొప్ప కాదుగా, 100 మందిలో 60-70 మంది పోవడం పరీక్షకు పోతే మనం కూడా ఒక రికగ్నిషన్ ఉంటుందని, గవర్నమెంట్లో ఉద్యోగాల అవకాశం వచ్చినప్పుడు రాష్ట్రాల పరిధిలో వాళ్ళు చేస్తారనేటువంటి ఆశ. 20-30 మంది రోజు దర్శనం చేస్తారు. దీనివల్ల మన వాళ్ళు ఇబ్బందులు పడ్డోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ బాధలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఆ బాధలన్నీ మీరు తీర్చాలి గవర్నమెంట్.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Vanusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805221525.